హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మన వీడియో ఏంటంటే అల్లం పచ్చడి అండి. ఇది ఎంతో బాగుంటుంది, ఎంతో రుచిగా ఉంటుంది. రైస్లో కానీ చపాతీ కానీ పుల్కా, పెరుగన్నం, సాంబారి, పప్పు దేంట్లో తిన్నా బాగుంటుందండి. అందుకని నేను కేజీ అల్లం తీసుకున్నాను. మీకు పక్కా కొలతలతో చూపిస్తాను చూడండి. కేజీ అల్లంలోని ఒక స్పూను కళ్ళుప్పు వేసి శుభ్రం కడుక్కోవాలి. ఇసుక మట్టి ఉంటుందండి, పట్టుకుని అల్లాన్ని ఉప్పు వేస్తాం వల్ల అదంతా వదిలిపోతుంది. అలా కడుక్కోవాలి శుభ్రంగా, నాలుగైదు సార్లు కడుక్కోవాలి. కడుక్కుంటే పట్టిన మట్టి అంతా పోతుంది. పోయాక అలాగ తీసుకోవాలి. ఒక స్పూన్ తీసుకుని అలా చెక్కేసుకోవాలండి. పొట్టు అంతా చెక్కేసుకుంటే ఎక్కడా ఉండకూడదు పొట్టు, శుభ్రం చెక్కేయాలి. మొత్తం అల్లం అంతా అలాగా చెక్కేసుకోవాలి. చూడండి, చెక్కేసి నైట్ నైట్ అంతా ఆరబెట్టేసానండి నేను అల్లం. అందులో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా ఆరిపోవాలి. అందు గురించి నైట్ అంతా నానబెట్టేసాను. నైట్ అంతా ఆరబెట్టేసానండి, సారీ, నైట్ అంతా ఆరబెట్టేసాను. ఆ రోజు ఉదయం అండి అది ముక్కల కింద కోసుకోవాలి, నిలువుగా కోసుకోవాలండి. మధ్యలో పుచ్చులు అవి ఉంటాయి, పుచ్చులు అవి కనిపిస్తే అడ్డుగా అయితే కనిపించవు, కోసేస్తాము. పుచ్చులు అవి ఉండకూడదు, లేకుండా కోసుకోవాలి. అయ్యో పుచ్చులు చూడండి వచ్చినాయి, తీసి పక్కన పారేసాను. పుచ్చులు అవి ఉంటే పచ్చడి పాడైపోతుంది, పుచ్చులు అవి ఉండకూడదు. ముక్కలు అదిగో గిన్నె అండి, ఆ గిన్నెతోటి గిన్నెడు ముక్కలు అవన్నీ బాగా ఎత్తుకొచ్చాయి చూడండి ముక్కలు. కేజీ అల్లం గిన్నె ముక్కలు అవనియండి. అంటే ఒక వంద గ్రాములు రుద్దిపోతుంది, ఒక తొమ్మిది వందల గ్రాములు ఉంటాయి ఆ ముక్కలు. అలాగా పక్కన పెట్టేసుకుని అదే గిన్నెతో ఎంత అల్లం అయితే కొలిసేమో అంత చింతపండు కొలుసుకోవాలి. చింతపండు కూడా కే తొమ్మిది వందలు ఉంటుందండి. ఒక బెల్లం కేజీ అండి, కేజీ తీసుకున్నాను. మీరు ఎక్కువగా తింటే ఇంకొక అర కేజీ అయినా పావు కేజీ అయినా వేసుకోవచ్చు, మాకు సరిపోతుంది అనేసి బెల్లం నేను కేజీ తీసుకున్నాను. ఇంకో పావు కేజీ అర కేజీ వేసుకుంటే అంటే బాగుంటుందండి. అదే గిన్నెతో బెల్లం కూడా కొలుసుకోవాలి. మీకు కేజీల లెక్కనైతే కేజీల లెక్కనే కేజీ కేజీ వేసుకొచ్చండి అన్నీ. మీకు గిన్నెల లెక్కనైతే గిన్నెల లెక్కనే. నేను గిన్నెల లెక్కన చూపించాను, కేజీల లెక్కన కూడా చూపించాను కదా. నీళ్ళు అదే గిన్నెతో మనం అల్లం కొలిసిన గిన్నెతో రెండు గిన్నెలు వాటర్ వేసుకోవాలి. ఆ గిన్నెలో వేసుకుని చింతపండు ఉడికించుకోవాలండి. ఆ వాటర్ టోమి పెట్టి చింతపండు ఉడికించుకోవాలి. బెల్లంలో కొద్దిగా వాటర్ వేసుకుని పాకం పెట్టుకుని పక్కన చల్లారి పెట్టుకోవాలి.
చూడండి, పొయ్యి స్టవ్ మీద గిన్నె పెట్టాను కదా, వాటర్లో మరిగినప్పుడు చింతపండు వేసేయాలి. నీళ్ళు మరుగుతూ పట్టే కదండి, అప్పుడు వేసుకోవాలి. చల్లనీటిలో వేసుకోకూడదు చింతపండు. వేసి దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నేను పల్లి నూనె వేసానండి. మామూలు నార్మల్ పామాయిల్ గట్ట అయితే పచ్చళ్ళు బాగోవు. పల్లి నూనె కానీ పప్పు నూనె కానీ తో పెట్టుకోవాలి పచ్చళ్ళలో. ఉడికించుకోవాలి. ఉడికిపోయింది చూడండి. అలా ఉడికించుకుంటే పలసగానే దింపేసుకోవాలి. దింపేసుకుంటే దగ్గర పడిపోయి చిక్క పడిపోతుంది. మీరు చక్కగా ఉడికించేసారంటే గట్టి పడిపోతుంది పచ్చడి, మళ్ళీ గట్టిగా వచ్చేస్తుంది. అందుకాబట్టి అలా ఉడికించుకోవాలి. బెల్లం పొయ్యి మీద పెట్టాను, పాకం పట్టుకోవాలి. చూడండి పాకం అలా సుక్కలాగా అలాగ వత్తే వచ్చేసినట్టే బెల్లం అలా పట్టుకోండి. మీకు ఇంకో విధంగా అయితే తీగ పాకంలాగా రావాలి. ముదర తీగ పాకంలాగా వచ్చినప్పుడు స్టవ్ ఆపేసి చల్లారి పెట్టేసుకోవాలండి. పచ్చడి వేడిగా కలుపుకోకూడదు, మొత్తం అన్నీ కూడా చల్ చల్లారిపోవాలి. అస్సలు ఇంత ఏడైనా ఉండకూడదు. నూనె అదే గిన్నెతో రెండు గిన్నెలు నూనె పడుతుందండి పచ్చడిలో. ఒక గిన్నె తీసుకున్నాను, ఒక గిన్నెలో సగం వేసాను. దాంట్లో పోపులు వేగింతాను. అల్లం వేయించుకోవాలండి ముందు. అల్లం వేయించుకోవాలి, ఎర్రగా వేయించుకోవాలి. మళ్ళీ అదే నూనెలో పోపులు కూడా వేగించేసుకోవచ్చు. చూడండి ఎర్రగా వేగినాయి కదా. ఇప్పుడు తీసుకుని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇవి అల్లం ముక్కలు మళ్ళీ అదిగో పావు కేజీ ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఎల్లుల్లిపాయ రేకలో మీరు ఎల్లుల్లిపాయ ఒలుసుకుని గుళ్ళు గుడ్లు వేసుకున్నా పర్లేదు, నేనైతే రేకలు తీసుకున్నాను. తొక్కలతోటి ఆడేసాను. మీ తొక్కలు తీసైనా ఆడుకోవచ్చు. అది పక్కన పెట్టుకుని ఇప్పుడు పోపులు అల్లం తీసి నూనెలోనే రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్నర మెంతులు, ఒక పది ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేను మినపప్పు శనగపప్పు వేస్తలేదు, కరివేపాకు కూడా వేస్తలేదు. జీలకర్ర రెండు స్పూన్లు వేసుకోవాలి. ఎందుకంటే అంటే సంవత్సరం పొడుగున నిలవ ఉంటుంది కదా, అందుకే మినపప్పు శనగపప్పు వేస్తలేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు, కొద్ది కొద్దిగా పోపు పెట్టుకున్న వాళ్ళు అయితే వేసుకోవచ్చు. అగో ఎండుమిర్చి కూడా వేసేసి పోపులు వేగిపోయాక ఎండుమిర్చి వేయాలి, లేకపోతే నల్లగా అయిపోతాయండి. స్టవ్ ఆపేసి ఆ కాక ఏడు నూనెలో వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ ఆడి పెట్టుకున్నాం కదా, ఎల్లుల్లిపాయ మిశ్రమం ఉంది కదా, అది ఇప్పుడు వేసుకోవాలి. స్టవ్ ఆపేయాలండి. అసలు స్టవ్ వెలుగుతుండగా వేయకూడదు, వేగించుకోకూడదు. ఏడు నూనెలో వేస్తే సరిపోతుంది. అది ఏడు నూనెలో వేసి అది కూడా చల్లారి పెట్టుకోవాలి.
ఏది వేడి తీయకూడదండి, అన్నీ చల్లారి ఇంకా మిగతా నూనె ఉంది కదా, అది వేడి చేసుకుని వేసుకోవాలి మిగతా నూనె కూడా. ఇప్పుడు మిక్సీలో వేసుకుని అల్లం ముక్కలు ఆడుకోవాలి. చూడండి, అలాగ ఆడుకోవాలి. ఆడుకుని చింతపండు ఉంది కదా, ఉడికిపోయి చల్లారిపోయిందండి, శుభ్రంగా చల్లారిపోయింది. దాంట్లో వేసుకోవాలి ఆడిన అల్లం వేసుకుని అది మళ్ళీ మిక్సీ ఆడుకోవాలి కలిపేసుకుని. అలాగా మీరు గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోవచ్చండి. నాకు గ్రైండర్ చిన్న రిపేర్ వచ్చిందని మిక్సీలో ఆడుకుంటున్నాను. గ్రైండర్ అయితే ఒక చుట్టూ అయిపోద్ది, ఒక ఆయి కింద పెట్టేసుకోవచ్చు. చూడండి, మిక్సీలో వేసి ఆడుతున్నాను. ఈ అల్లం పచ్చళ్ళు ఏది తక్కువైనా బాగోదండి, అన్నీ సమానంగా వేసుకోవాలి. చూడండి, ఆడేసాను, అలా ఉండాలి. మొత్తం అంతా అలాగ ఆడేసుకోవాలి. మొత్తం ఆడేసానండి, మొత్తం అంతా ఆడేసాను. ఇప్పుడు ఉప్పు పావు కేజీ తీసుకున్నాను. మీరు ఎక్కువ తిన్న వాళ్ళు అయితే మూడు వందల గ్రాములైనా వేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా పక్క పెట్టుకుంటున్నాను, సరిపోతే వేసుకుంటాను. మేము తక్కువ తింటామండి ఉప్పు. అదే గిన్నెతో కారం, ఒక గిన్నె కారం, బెల్లం పాకం కూడా వేసుకోవాలి. అది కూడా చల్లారిపోయింది. ఏదైనా చల్లారాక వేయాలండి, వేడిగా వేయకూడదు. చూడండి, అలా కలిపేసుకోవాలి. బెల్లం అయితే తిన్నవాళ్ళు అయితే ఇంకొక అర కేజీ వేసుకోవచ్చండి. మేమైతే కేజీ వేసాను, ఇంకొక అర కేజీ వేసుకున్నా బాగుంటుంది, తీయగా ఉంటుంది. ఇప్పుడైతే పెద్ద తీయగా ఉండదండి, మేము బాగా తీయగా తినమనేసి తగ్గించేసాను బెల్లం. ఇప్పుడు మరగబెట్టి పక్కన పెట్టుకున్నానండి ఆయిల్, అది కూడా వేసాను. ఒక గిన్నెడు వేసాను కదా, ఒక అరగిన్నె పోపుల్లో వేసాను. ఇంకొక అరగిన్నె ఇది అంతా కలిపేసాక వేసేస్తాను. ఉప్పు చాలలేదండి, ఉప్పు కూడా వేసాను. రెండు గిన్నెలు ఆయిల్ పడుతుందండి ఈ పచ్చడికి. పోపులు కూడా చల్లారిపోయినాయి, అవి కూడా వేసి కలిపేసుకోవాలి. సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి పచ్చడి. అది బౌల్లో తీసుకుంటున్నాను, గాజు బౌల్లోకి అలా తీసుకోవాలి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.